ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమయ్యాడు. చూచుచుండగా ఆరోహణమయ్యాడు. అండర్లైన్ చేద్దాం, చూచుచుండగా ఆరోహణమయ్యాడు. చూడనప్పుడు కాదు, చూడనప్పుడు కాదు, వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. నెంబర్ వన్, ఇందులో చూచుచుండగా ఆరోహణమయ్యాడా? చూచుచుండగానే ఆరోహణం అవ్వాలి. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు వెళ్ళి ఆయన ఆరోహణమయ్యా డట మేము చూడలేదు, ఆయనేమో ఆరోహణమయ్యా డట మేమైతే చూడలేదు. వాళ్ళు చూచుచుండగా వారి ఎదుట తిరిగినవాడు, వారు చూచుచుండగా వారి ఎదుట శ్రమపడినవాడు, వారు చూచుచుండగా వారి ఎదుట మరణించినవాడు, వారు చూచుచుండగా వారి ఎదుట సజీవుడిగా కనబడినవాడు, వారు చూచుచుండగానే ఆరోహణమయ్యాడు. వారు చూచుచుండగా ఎందుకు ఆరోహణమయ్యాడు? భవిష్యత్తులో వీరు ఆయన ఆరోహణమునకు కూడా సాక్షులుగా ఉండాలి. పునరుత్థానమునకు మాత్రమే కాదు, రెజరక్షన్కు మాత్రమే కాదు, ఆయన అసెన్షన్, ఆరోహణాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? అసెన్షన్. ఆయన ఆరోహణమునకు కూడా వారే సాక్షులుగా ఉండాలి. ఎక్కడికి ఆరోహణమయ్యాడు ఆయన? పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఆయన ఆరోహణమైతేనే పరలోక సింహాసనమందు కూర్చొని రాజ్య పరిపాలన స్టార్ట్ చేస్తాడు. రేపు పొద్దున వెళ్ళి చెప్పాలి, మేము ప్రకటించుచున్న నజరేయుడైన యేసు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, పరలోకానికి ఆరోహణమయ్యాడు. చెప్పండి, సువార్తలో భాగమేంటి? సువార్తలో ఏం చెప్పాలి? శరీరధారిగా వచ్చాడు నంబర్ వన్, అందరి కోసం మరణించాడు నంబర్ టూ, మృత్యుంజయుడే తిరిగి లేచాడు నంబర్ త్రీ, ఆరోహణమై పరలోక సింహాసనమందు కూర్చొని మనలందరినీ ఇప్పుడు పాలిస్తున్నాడు నంబర్ ఫోర్. ఈ నాలుగు చెప్పాలి. These are the four pillars of gospel. సువార్తకు నాలుగు స్తంభాలు ఇవి. సువార్త అన్న భవనానికి నాలుగు మూల స్తంభాలు ఇవి, ముఖ్య స్తంభాలు అవి. చెప్పండి ఏమిటో. నంబర్ వన్, ఆయన శరీరధారిగా వచ్చాడు, ఒక స్తంభం అది, పిల్లర్, ఇన్కార్నేషన్ అంటాం ఇంగ్లీష్లో. శరీరధారిగా ఈ లోకానికి రావడాన్ని ఏమంటాం ఇంగ్లీష్లో? ఇన్కార్నేషన్. నంబర్ టూ, సిలువ వేయబడ్డాడు, మరణించాడు, క్రూసిఫిక్షన్.
మృత్యుంజయుడై తిరిగి లేచాడు, రెజరెక్షన్. ఆరోహణమై పరలోకానికి వెళ్ళాడు, Ascension, incarnation, crucifixion, resurrection and ascension. ఈ నాలుగు స్తంభాలే సువార్తకున్న స్తంభాలు. ఈ నాలుగు చెప్పకుండా, ఈ నాలుగిటిలో ఏదైనా ఎత్తేసి, ఈ నాలుగిటికి సంబంధము లేకుండా, ఈ నాలుగిటికి ప్రయారిటీనే ఇవ్వకుండా ఆ ప్రభువును గురించి నేను ఏదేదో చెబుతానంటే చట్టం ఒప్పుకోదు. ఎవరు చెప్పారు నువ్వు పరీక్షల్లో పాసు కావని? యేసు పిలుచుచున్నాడు. ఇది పిల్లరు కాదు, సువార్త స్తంభము కాదు ఇది. ఎవరు చెప్పారు నీకు పెళ్లి కాదని? యేసు పిలుచుచున్నాడు. స్తంభం నహి హే. ఎలా పరిచయం చేస్తున్నాం యేసు ప్రభుని ఈరోజు? అప్పులు పోలేదా? రా. సమస్యలు వెళ్ళలేదా? రా. ఇల్లు లేదా? రా. బండి లేదా? రా. బోండం లేదా? రా. <laughs> హోండాకు బోండాకు దేవుడు పిలిచేవాడు కాదు. మనందరి కోసం వాక్యమైన దేవుడు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి కృపా సత్య సంపూర్ణుడిగా నివసించాడు. నమ్ముతున్నావా? అయితే నువ్వు ఒక స్తంభాన్ని నమ్ముతున్నట్టే. మనందరి పాపాల కోసం ఆయన మరణించాడు, నమ్ముతున్నావా? ఒక స్తంభాన్ని నువ్వు స్వీకరించినట్టే. మరణించిన వాడు సమాధి లోపలే ఉండకుండా తిరిగి లేచాడు, అదే ఆయన పునరుత్థానం. నమ్ముచున్నావా? నమ్ముచున్నానని నువ్వంటే ఒక స్తంభం దగ్గరకు వచ్చినట్టే. పునరుత్థానము దగ్గరే ఆగిపోకు మిత్రమా. ఆయన ఆరోహణమై పరలోకములో సింహాసనమందు కూర్చొని నిన్ను నన్ను మనలందరినీ సర్వ సృష్టిని పరిపాలించుచున్న రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు ఆయన. నమ్ముచున్నావా? ఇది రాజ్య సువార్త. నమ్ముచున్నానంటే ఈ నాలుగు స్తంభాల దగ్గరికి నువ్వు వచ్చినట్టు. అపోస్తలులెవరు? ఆయన ఇన్కార్నేషన్కి సాక్షులు. అపోస్తలులెవరు? ఆయన క్రూసిఫిక్షన్కు సాక్షులు. అపోస్తలులెవరు? ఆయన రెజరెక్షన్కు సాక్షులు. అపోస్తలులెవరు? ఆయన అసెన్షన్కు సాక్షులు. వారు చూచుచుండగా ఆరోహణమయ్యాడు. ఏమొచ్చి తీసుకుని వెళ్ళిపోయింది ఆయన్ను? మేఘం వచ్చి. మేఘం ఎందుకు రావాలి? మేఘం లేకుంటే పోలేడా? ఆయన మేఘారూఢుడై పరలోకానికి వెళ్ళాలన్నది ప్రవచనం. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం చూద్దాం. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదమూడవ వచనం. రాత్రి కలిగిన దర్శనములను నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై ఆకాశ మేఘారూఢుడై మనుష్యకు మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడు వారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వము, మహిమ, ఆధిపత్యము ఆయనకి ఇయ్యబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అదెన్నటికి నీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడు లయము కాదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రాజ్య పరిపాలన ఎప్పుడు జరిగింది, ఎప్పుడు మొదలైంది అని అడిగితే ఎప్పుడు మొదలైంది అని అడిగితే ఆయన మరణ, సమాధి, పునరుత్థానములైన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణమవుతున్నాడు. అప్పటికే అప్పటికే ఆయన వచ్చి చెప్పాడు, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. అంత బాగానే ఉంది. ఇక ఫైనల్గా పరలోకానికి ఆరోహణం అయ్యేటప్పుడు నలభై దినాలు కనపడ్డాడు కదా వీరికి. ఇక ఫైనల్గా పరలోకానికి వెళ్ళేటప్పుడు వారు చూచుచుండగా మేఘారూఢుడై వెళ్ళిపోతున్నాడు. వారు చూచుచుండగా మేఘారూఢుడై వెళ్ళిపోతున్నాడు. మేఘము లేకున్నా వెళ్తాడు. కానీ భవిష్యత్తులో లేఖనాలను ఎత్తి అపోస్తలులు సువార్త ప్రకటించాలనంటే ఆయన మేఘారూఢుడై వెళ్ళడాన్ని మేము కళ్ళతో చూసిన వారమని చెప్పాలి. వాళ్ళెప్పటికీ మర్చిపోలేని ఒక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని ప్రభు చూపిస్తున్నాడు. తొమ్మిదవ వచనం, అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుష్యులు, అంటే దేవదూతలు, వారి యొద్ద నిలిచి, గలిలయ మనుష్యులారా మీరెందు గలిలయ మనుష్యులారా అంటే గలిలయులు వీరు, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. మరి మీరేం చేయాలి? ఇప్పుడు మీరేం చేయాలి? ఆకాశం వైపు చూడడం అనేసి ఆరోహణం గురించి సాక్ష్యం చెప్పడం మొదలుపెట్టండి ఇక. అంతేనా? ఇప్పుడు ఆకాశం వైపు చూడకు, వచ్చేటప్పుడు వస్తాడు. వెళ్ళినవాడు రాక తప్పదు, వస్తానన్నవాడు రాకమానడు. దూతలు అదే చెప్తున్నారు. మీరు ఏ యేసునైతే వెళ్ళడం చూశారు అదే రీతినే తిరిగి వస్తాడు. దొంగ వలె వస్తాడు. మీరు అనుకోని అనుకొనని గడియలో వస్తాడు.
ఆయన జీవితం, ఆయన మరణం, ఆయన పునరుత్థానం అండ్ ఆయన ఆరోహణం, వీటన్నిటి గురించి సాక్ష్యము చెప్పడానికి సిద్ధపడండి.